ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి. సహోదర ప్రేమ నిలవరంగా ఉండనియండి. ప్రేమ ఒక్కటి నీ హృదయంలో నింపబడితే, ప్రేమ ఒక్కటి మనందరి గుండెల్లో నింపబడితే అన్ని లెక్కలు అయ్యే వస్తాయి. ప్రేమ బలవంతం చేసిద్ది, మన ప్రశాంతంగా ఉండనీయదు. మరి లేకపోతే స్త్రీలకు ఉన్నపాటి ధైర్యం నాకు లేదు. మరి ఇక్కడ నిలబడి నేను మాట్లాడుతున్నాను సంవత్సరాలుగా. ఎన్నో జీవితాలు మార్పులోకి నడిపించబడి కాపాడబడ్డాయి. ఇంత ధైర్యం ఇదంతా ఆ ప్రేమను బట్టి వచ్చింది. ప్రేమ నన్ను బలవంతం చేసింది, తొందర పెట్టింది. నేను తెగించి మాట్లాడడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చింది ప్రేమ. కొన్ని ప్రాంతాలు నేను తిరగడానికి, కొన్ని ఇబ్బందులు నేను ఎదుర్కోవడానికి, కొన్ని తలాంతులు సాధించడానికి, వాటిని దేవుని కొరకు వినియోగించడానికి అంతా ప్రేమే. కాబట్టి తక్కువ అంచనా వేయొద్దు ప్లీజ్. చాలా కీలకం, చాలా ప్రాముఖ్యం కనుక ఈ విషయాలను మీరు అంతరంగంలో భద్రం చేసుకుని దేవుని ప్రేమలో వర్ధిల్లుతారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు దేవుని సేవ కొరకు ఆసక్తి కలిగి ఉన్నవారు కనుక, మీలో చాలామంది సేవాసక్తి కలిగి ఉన్న వారు కనుక నేను మీకు చెప్తున్నాను, ఈ విషయంలో మీరు బ్యాలెన్స్ అవ్వండి.